మాజీ మంత్రి వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం యువ నాయకుడు గిరిబాబుని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ 3వ వార్డు కౌన్సిలర్ నియోజకవర్గ వైసీపీ నాయకులు బదిరెడ్డి గోవిందబాబు ఆధ్వర్యంలో సుమారు 150 మంది ఏలేశ్వరం మండలానికి చెందిన సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ కౌన్సిలర్లు, మాజీ సొసైటీ డైరెక్టర్లతో పాటు పలువురు నాయకులు ముద్రగడ నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తన కలవడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా ముద్రగడ పరిచయం చేసుకున్నారు. ముద్రగడను కలిసిన వారిలో బీశెట్టి అప్పలరాజు, నానిశెట్టి లావరాజు, పట్టా సుబ్బారావు, పలివెల రామచంద్రరావు, సిరిపూరపు రాజేషు, సకిరెడ్డి బుజ్జి, సకిరెడ్డి గాంధీ, జివ్విన వీర్రాజు, గొడుగు నాగేంద్ర కుమార్, వాడపల్లి శ్రీను, రాసుపల్లి రమేష్, బదిరెడ్డి శ్రీను, గూనుపూడి కొండబాబు, ముత్యాల రాజు, పత్తిపాడు మండలానికి చెందిన గురాల వెంకటరత్నం, షేరు కృష్ణ, దలే చిట్టిబాబు ఉన్నారు.